జాను ఫస్ట్ నైట్ నుండి తప్పించుకోవడానికి జై ఇంటి నుండి పారిపోయి లక్ష్మి ఇంటికి వచ్చి దబదబా డోర్ బాదుతూ ఉంటుంది. ఇక లక్ష్మి డోర్ తెరియగానే అమ్మ అంటూ ఏడుస్తూ గట్టిగా వాటేసుకుంటుంది జాను. లక్ష్మి జానుని ఓదార్చి అక్కడ సోఫాలో కూర్చోబెడుతుంది. హఠాత్తుగా ఊడిపడి మిమ్మల్ని టెన్షన్ పెట్టాను కదమ్మా అని అంటూ ఉండగా, ఏం లేదమ్మా నువ్వు కాస్త కుదురుగా కూర్చో అని అంటూ కూర్చోబెడుతుంది లక్ష్మి. ముందు నేను నీతో మాట్లాడాలమ్మా అని అంటూ ఉంటుంది జాను. ఏంటమ్మా అది అని శ్రీనివాస్ అడుగుతూ ఉండగా, జై సార్తో నేను పడలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది జాను. ఏంటమ్మా ఏమైంది అని లక్ష్మి అడుగుతుండగా, నేను జై సార్తోనే మాట్లాడాలి, జై సార్తోనే ఉండాలి అని అంటూ ఉంటుంది జాను వాళ్ళ నాన్నతో. అది అబ్బాయికి నీపై ఉన్న ప్రేమమ్మా అని లక్ష్మి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉండగా, అది ప్రేమ కాదమ్మా అతి ప్రేమ అని అంటూ ఉంటుంది జాను. నువ్వు పాల గ్లాస్ తీసుకురాపో అని లక్ష్మి కోడలికి చెప్పగానే ఇక పాల గ్లాస్ జానుకి అందిస్తుంది వాళ్ళ వదిన. ఇక అమ్మ నేను చెప్పేది విను అని జాను అంటున్నా కూడా జాను వదిన వినకుండా జానుని ఒక చోటికి తీసుకెళ్తూ ఉంటుంది. ఏంటి వదిన ఇదంతా అని అంటూ ఉండగా, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఆ రూమ్లోనే ఉంది అంటూ జానుని రూమ్లోకి తోసేసి గడియ పెట్టేస్తుంది జాను వల్ల వదిన. ఆ రూమ్ అంతా ఫస్ట్ నైట్ కోసం చక్కగా డెకరేషన్ చేసి ఉండడం, అందులో జై ఉండడం చూసి షాక్ అవుతుంది జాను. జాను ఇలా రా అని అంటూ జానుని దగ్గరగా తీసుకొని పడిపోతున్న జానుని తన చేతుల్లో బంధిస్తాడు జై. ఇక మెల్లిగా బెడ్ పైన కూర్చోబెట్టి జాను పెదాలపై ముద్దు పెట్టబోతూ ఉంటాడు. మెల్లిగా జానుని పడుకోబెట్టి జానుకి దగ్గరవుతూ ఉంటాడు జై. జైకి భయపడి జాను కూడా ఏమీ మాట్లాడకుండా జైని అలా చూస్తూ ఉండిపోతుంది. జాను జైకి దగ్గరవుతుందా? వాళ్ళిద్దరూ ఒక్కటవుతారా? జై నుండి జాను తప్పించుకుంటుందా? లేదంటే ఒక్కటైపోతారా? ఫస్ట్ నైట్ జరిగిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.